సంగం మండలం సంగంలోని సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫీస్ పోలీస్ స్టేషన్లో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిఐ వేమారెడ్డి, రాజేష్, కానిస్టేబుల్స్, విద్యార్థులు, సిబ్బంది పాల్గొన్నారు. కార్యక్రమంలో ముందుగా సర్కిల్ ఇన్స్పెక్టర్ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సిఐ వేమారెడ్డి, ఎస్ఐ రాజేష్ మాట్లాడుతూ స్వాతంత్ర సమర యోధుల గురించి ఉపన్యాసం ఇచ్చారు. తదుపరి విద్యార్థులకు చాక్లెట్లు, బిస్కెట్లు పంపిణీ చేశారు.
భావం భాగ్యం కూర్చుకుని ఇక జీవనయానం చేయుదమా. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. భావం.
श्रीमान, इस रिपब्लिक डे फ्लैग होइस्टिंग के लिए हमारे स्टाफ स्कूल चिल्ड्रन हाजिर है श्रीमान।
సంగం మండలం సంగంలోని సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫీస్ పోలీస్ స్టేషన్లో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిఐ వేమారెడ్డి, రాజేష్, కానిస్టేబుల్స్, విద్యార్థులు, సిబ్బంది పాల్గొన్నారు. కార్యక్రమంలో ముందుగా సర్కిల్ ఇన్స్పెక్టర్ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సిఐ వేమారెడ్డి, ఎస్ఐ రాజేష్ మాట్లాడుతూ స్వాతంత్ర సమర యోధుల గురించి ఉపన్యాసం ఇచ్చారు. తదుపరి విద్యార్థులకు చాక్లెట్లు, బిస్కెట్లు పంపిణీ చేశారు.
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజు నుంచి భారతదేశ ప్రజలు రాజ్యాంగంని అమల్లోకి తెచ్చుకున్నటువంటి ఈరోజు, అందుకని దీన్ని గణతంత్ర దినోత్సవం. బాలగంగాధర్ తిలక్ కానీ ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చేందుకు వాళ్ళ ప్రాణాలని తృణప్రాయంగా అర్పించడం జరిగింది ఉంటూ ఉన్నాం. అందుకని దీన్ని రిపబ్లిక్ డే అని చెప్పి చెప్పడం జరిగింది.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్ రాసిన రాజ్యాంగం ఈ రోజు నుంచి అమల్లోకి తీసుకొచ్చిన సందర్భంగా మనం ఈ పండుగను జరుపుకుంటున్నాం. ఈ రోజు నుంచి మనం వాస్తవంగా భారతదేశం పరిపాలనా విధానం ఏవైతే గౌరవ సూత్రాలు, అప్పుడు ఉన్న ఆ ప్రాథమిక హక్కులు, ఆ ప్రాథమిక విధులు, ఆదేశిక సూత్రాలు ఏవైతే మనకి ఇచ్చి ఈరోజు మనల్ని ఇలాగా.